అన్నవరం శ్రీ రమా వీర వెంకట సత్యనారాయణ స్వామివారి సన్నిధిలో అత్యంత వైభవంగా ప్రతి ఆదివారం జూలై ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటలకు మొదలుకొని రెండు వేల ఐదు వందలు రూపాయలు దంపతులు ఇద్దరు పిల్లలు రుసుముతో రథ సేవ నిర్వహించబడుచున్నది. సదరు సేవలో పాల్గొను భక్తులకు స్వామివారి శేష వస్త్రం, అంతరాలయ దర్శనం, శ్రీ స్వామివారి వేద ఆశీర్వచనం ఇచ్చి ప్రసాదం ఏర్పాటు చేయబడును. కావున భక్తులు ఈ సదవకాశాన్ని వినియోగించుకునవలసినదిగా కోరడమైనది. For more information, please contact Pro Office zero eight eight six eight two three eight one six three. అన్నవరం శ్రీ రమా వీర వెంకట సత్యనారాయణ స్వామివారి సన్నిధిలో అత్యంత వైభవంగా ప్రతి ఆదివారం జూలై ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటలకు మొదలుకొని రెండు వేల ఐదు వందలు రూపాయలు దంపతులు ఇద్దరు పిల్లలు రుసుముతో రథ సేవ నిర్వహించబడుచున్నది. సదరు సేవలో పాల్గొను భక్తులకు స్వామివారి శేష వస్త్రం, అంతరాలయ దర్శనం, శ్రీ స్వామివారి వేద ఆశీర్వచనం ఇచ్చి ప్రసాదం ఏర్పాటు చేయబడును. కావున భక్తులు ఈ సదవకాశాన్ని వినియోగించుకునవలసినదిగా కోరడమైనది. For more information, please contact Pro Office zero eight eight six eight two three eight one six three.